వీరును ఇతరులు అనేకులను, అంటే ఈ సహోదరులు తమకు కలిగిన ఆస్తితో వారికి ఉపచారము చేయుచుండిరి. అంటే ఆయనకు లేకపోతే ఆయన శిష్యులకు వీళ్ళు ఉపచారము చేస్తున్నారు. అక్కడ రాయబడిన మాట వారికి కలిగిన ఆస్తితో. అంటే మగ్దలేన మరియ చాలా డబ్బు ఉన్నటువంటి సహోదరు. ఆ విషయాన్ని కూడా మనం గమనించాలి. ఆమె ఆస్తిని ఆమె ఖర్చు పెట్టుకోవడానికి ఆమెకి లైసెన్స్ ఉందంటే ఆమె ఓన్ ప్రాపర్టీస్ అనమాట. ఆమెకి ఇంట్లో చాలా ప్రామినెంట్ రోల్ అన్న ఉండి ఉండొచ్చు, లేకపోతే మనకు తెలియదు. కానీ తన ఆస్తిని తాను ఖర్చు పెడుతుంది. యేసుక్రీస్తు వారికి కృతజ్ఞతతో సపోర్ట్ చేస్తుంది. యేసుక్రీస్తు వారి మినిస్ట్రీని సపోర్ట్ చేస్తుంది. లేకపోతే యేసుక్రీస్తు వారు బోధించుకుంటూ వెళ్తున్నాడు, 12 మంది ఆయన వెనకతలు వెళ్తున్నారు. ఎవరు పోషిస్తారు వాళ్ళని? ఎవరు పెడతారు? ఇప్పుడు పేతురు గారు ఉద్యోగం వదిలేసి యేసుక్రీస్తు వెనకతలు వెళ్తున్నాడు. మరి పేతురు గారి ఫ్యామిలీని ఎవరు సపోర్ట్ చేస్తారు? ఈ శిష్యుల యొక్క ఫ్యామిలీస్ని ఎవరు పోషిస్తారు? సో ఇవన్నీ కూడా కొంతమంది స్త్రీలు యేసుక్రీస్తు వారి టీంలో ఉండి ఆయన వెళ్తుంటే, మనకి సాధారణంగా సినిమాల్లో 12 మంది శిష్యులు వెళ్ళిపోతున్నట్టు చూపిస్తూ ఉంటారు, కానీ అది కాదు. యేసుక్రీస్తుతో పాటు ఎప్పుడు సిస్టర్స్ కూడా ప్రయాణం చేశారు. ఆ విషయాన్ని గమనించాలి. ఏదో అక్కడక్కడ లోకల్గానే కాదు, ఈవెన్ యెరూషలేముకి వెళ్ళినప్పుడు కూడా కొంతమంది స్త్రీలు యేసుక్రీస్తుతో పాటు యెరూషలేం వరకు వెళ్ళారు. ఏది గలిలయ నుండి యూదయ వరకు మనం చూస్తాం అవన్నీ. సో కాబట్టి ఎప్పుడు కూడా 12 మంది పురుషులు ఆయన చుట్టూ ఉండేవారు అన్నట్లుగానే మనం ఊహించుకోవడం అనేది చాలా వరకు మంచిది కాదు. ఆయనతో పాటు సహోదరులు కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఏదో చిన్న చితక మామూలు అలాంటి కాదు, చాలా ఆస్తిపరులు. వాళ్ళు సపోర్ట్ చేయడం మాత్రమే కాకుండా ఆయనతో పాటు తిరుగుతూ ఉండేవారు.